అంబేద్కర్ 125వ జయంతి సందర్భంగా గురజాల పట్టణంలోని గురుకుల పాఠశాలలో మంగళవారం గురజాల డీఎస్పీ నాగేశ్వరరావు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ నాగేశ్వరరావు మాట్లాడుతూ గురుకుల పాఠశాలల్లో చదివిన అనేక మంది విద్యార్థులు ఉన్నత శిఖరాలకు ఎదిగారని, ఇప్పుడున్న విద్యార్థులు కూడా చక్కగా చదువుకుని ఉన్నత ఉద్యోగాలు సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గనిపల్లి శ్యామ్, జెడ్పీటీసీ ఎలిజబెత్ రాణి, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరావు, పులుకూరి కాంతారావు తదితరులు పాల్గొన్నారు.
శత జయంతి మరి అధీనంలో ఉన్నప్పుడు మరి ఈ సభ్యులున్న కమిటీకి ఆయన్ని అధ్యక్షుడిగా నియమించి మరి ప్రపంచంలోనే అతిపెద్ద ఆలోచన విధానం ఎట్లా ఉందో మనకు బలహీన వర్గాలకి, పేదలు.
పురాణములు భక్తి భావన నూరిపోసే దేశం ఈ దేశం. అటువంటి ఈ దేశంలో అరేబియా మహాసముద్రం ఒడ్డున వెలసిల్లింది మహారాష్ట్రం. ఆ మహారాష్ట్రంలో అంటరానితనం, అస్పృశ్యత.
ఉంటే ఈ తెలివితేటలు అనేవి వస్తాయనేసి భారతదేశం అంటే అది పెద్ద ప్రపంచంలోనికి తన యొక్క మరీ పేదరికంలో పుట్టి అప్పుడు కనీసం అతను పుట్టే కులం వాళ్ళకి ప్రభుత్వం నుంచి కానీ లేకపోతే సమాజంలో వేరే వర్గాల నుంచి కానీ చదువుకోవడం కోసం కూడా సపోర్ట్ ఉండేది కాదు. అటువంటి కులంలో పుట్టి నెక్స్ట్ జనరేషన్కైనా ఈ యొక్క మార్పు రావాలి, ఈ విధంగా సమాజం ఉండకూడదు అనేసి భారతదేశం వారు దాన్ని మీరు అచీవ్ చేయాలని మరొకసారి కోరుకుంటూ.
ధర్మాలు ఇవే. ధర్మం శరణం గచ్చామి. నెక్స్ట్ సంఘం.